Praise the Lord, hallelujah. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియులారా, ఈ ఒకటో తేదీ పన్నెండవ నెల ఇరవై ఐదవ వత్సరం, ఈ ఇరవై ఐదవ వత్సరానికి ఆఖరి నెలలోకి మనం ప్రవేశించబడ్డాం. దేవుడు గత పదకొండు నెలలు మనల్ని కాచి కాపాడి ఈ పన్నెండవ నెల మొదటి దినాన ఏకోజాములో మూడు గంటల సమయంలో ఆ ప్రభు సన్నిధిలో చేరి మహోన్నతమైన మహిమాన్వితమైన యేసుక్రీస్తు ఘనమైన నామమును సన్నుతించుటకు స్తుతించుటకు ప్రభువారు దయచేసిన ఈ గొప్ప ఆశీర్వాదకరమైన సమయమును బట్టి దినమును బట్టి ఆ ప్రభువుకు స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాను. ప్రియులరా, బాగున్నారా? ఈ మాస ప్రారంభంలో ఆ ప్రభు సన్నిధిలో చేరి ఆయన పాదాలు పట్టుకొని ఆయన వేడుకుందాం రండి. అయ్యా, పదకొండు నెలలు మమ్మల్ని కాచి కాపాడేందుకు స్తోత్రాలు నాయనా. ఈ మాసం కూడా నీ కృపలో మా పైన దయదలచండి అయ్యా, మమ్మల్ని నడిపించండి, మమ్మల్ని బలపరచండి. అదియుగాక ఈ పండుగ నెలలో, ఈ ఉత్సాహకరమైన నెల ప్రభువా, మిమ్మల్ని ఆరాధించే నెల. పండగ అంటే పండగ చేసుకోరా అంటారు. లోక సంబంధంగా పండగ చేసుకోవడం అంటే ఏయో ఆయనకి ఇష్టమైన హ్యాబిట్స్ని ఆయన అనుభవించడం. అది కాదు ఇక్కడ, అది కాదు ఇక్కడ. ఇది రక్షణ పండుగ, ఇది మన జీవితాన్ని మార్చేసే పండుగ, ఇది పరలోక రాజ్య వారసత్వం ఇచ్చే పండుగ. హల్లెలూయా. మన ప్రభువు యుగాలనేలే మహారాజు, యుగాలనేలే మహారాజా. అవును, యుగాల నేలే మహారాజు, జగాల నేలే మహారాజు. జగములు అంటే దేశములు. ఈ జగతి, ఈ జగతంతా కూడా ఆయన ఏలికలోనే ఉంటుంది. రాబో రోజుల్లో ఈ ప్రపంచాన్ని ఆయన ఏళ్తాడండి. ఏ రాజులు ఉండరు. రాజ్యాలన్నీ కూడా ఓ రాజు చేతులకు వస్తున్నాయి. దినాలు ప్రారంభమైనాయి. అది దేవుడు ముందుగానే ఒక ప్రణాళిక సిద్ధం చేసి పెట్టాడు. ఆ విధంగా రావాలి. చాలామంది అనుకోవచ్చు, ఆహా మాది చాలా బలమైన దేశం, ఒకరి దగ్గర పోయి మేము తలొగ్గం. ఆ దినాలు పోతాయి చూడండి. ఒకే రాజు ప్రపంచాన్నంతా ఏలుతాడు. అది దేవుని గ్రంథం చెప్తుంది. అది దేవుని మాట, మనుషుల మాట కాదు. అది జరగబోయేది.
ఆ తదుపరి ఆ రాజుగా వచ్చేవాడు ఎవడో కాదు, అంత్యక్రీస్తు, సాతానుగాడు. వాణ్ణి సంహరించి నరకానికి పంపించి యేసయ్యే రాజ్యం ఏలుతాడు. అదే పరలోక రాజ్యం, అదే శాంతి సమాధానాధిపతి రాజ్యం. ఆ రాజ్యంలో కక్షలుండవు, కార్పణ్యాలుండవు, హత్యలుండవు. చూడండి, నిన్నగాక మొన్న నెల్లూరులో ఆ పెంచలయ్య గారు చాలా గొప్ప సామాజికవేత్త, సమాజంలో మార్పు రావాలని కోరుకునే ఒక మంచి వ్యక్తిని చంపేశారు. ఇలాంటివి ఎన్నో లోకంలో జరుగుతున్నాయి. ఇవన్నీ లేని రోజులు నా ప్రభు యొక్క పాలనలో జరగబోతున్నాయి. కావున ప్రియ దేవుని బిడ్డలారా, ఈ జగమున లేలే జగాల నేలే మహారాజు చెంతకు మనమందరం వద్దాం. ఆయన చెంతకు చేరి ఆయన యొక్క కృపను పొందడానికి మన ప్రయత్నాలు కొనసాగించాలి. దేవుని కృప పొందడం అంత ఈజీ కాదండి. మరలా ఇంకో మాట చెప్పనా, అది అంత కష్టం కూడా కాదు. ఇదేంటయ్యా కష్టం కాదు ఈజీ కాదంటావు, సులభమా కష్టమా ఒక మాట చెప్పరాదా అంటావు. లోక సంబంధంగా కష్టము, దైవిక సంబంధంగా సులభము. అర్థమైందా? నువ్వు లోకాన్ని ప్రేమిస్తే దేవుని కృపను పొందలేవు, యేసయ్యను ప్రేమిస్తే దేవుని కృపను పొందుతావు. అందుకే అంటాను, దైవీకంగా చాలా సులభము దేవుని కృపను పొందడం, లోక సంబంధంగా చాలా కష్టం దేవుని కృపను పొందడం. నువ్వు లోకస్తుడవై ఉండి లోకాన్ని ప్రేమిస్తూ లోకాశలు కలిగి ఉండి లోకంలో పేరు ప్రతిష్టలు సంపాదించాలనే కాంక్ష నీ మనసులో ఉంటే క్రీస్తు కృపను పొందడానికి నువ్వు అర్హుడవు కావు. అవి వదిలిపెట్టి రావాలా. యేసయ్యను మాత్రమే ప్రేమించాల, ఇంకా దేన్ని ప్రేమించకూడదు. ఆయన కంటే ఎక్కువగా దేన్ని ప్రేమించకూడదు. నీ ప్రేమలో మొదటి స్థానం ప్రభు నిలబడాలి. ప్రియులారా వింటున్నారా? అంటే నీ సమస్తం దేవునికి ఇచ్చేయాల. సమస్తం అంటే నీకున్నదంతయు దేవునిదే. అసలు నీకు నీ ఉన్న ఈ స్థితి ఆయన ఇచ్చిందే కదా. నేనంటాను, నేనున్న ఈ స్థితి నా ప్రభు ఇచ్చిందే, ఇది నాది కాదు. నాకున్న ఏదేని లోకంలో అదంతా ఆయనదే. ఆయన ఉచిత కృప వలన నాకు దయచేశాడు.
కాబట్టి ఆయన ఆయనకి ఇవ్వడానికి మీకు ఎందుకండి కష్టం? నాకు అర్థం కాదు. నీకు జీతం వస్తుందా? సంపాదిస్తున్నావా? కష్టపడుతున్నావా? ఇవాళ ఒకటో తేదీ కదా, అందరికీ బహు సంతోషకరమైన దినం వేతన జీవులకు. ఆ మాట అనే వాళ్ళు ఒకసారి ఆలోచించండి. గత నెలంతా ప్రభువారు నీకు మంచి ఆరోగ్యం ఇచ్చి ఉండకపోతే, ఆయన కాపుదలలో నీకు లేకపోతే నువ్వు ఎక్కడుండేవాడివి? నీ పరిస్థితి ఏంటి? నీ డ్యూటీ నువ్వు చేయగలవా? నీ బలం ఉందనుకుంటున్నావా? శక్తి ఉందనుకుంటున్నావా? యవనత్తుంది అనుకుంటున్నావా? లేక నాకు బాడీ గార్డులు ఉన్నారనుకుంటున్నావా? ఆహా, దేన్ని బట్టి గర్వపడుతున్నావు? దేన్ని బట్టి ఆ మాటలు వస్తున్నాయి? అవన్నీ కాదు ప్రియ దేవుని బిడ్డ. పిల్లరా, ఈ వాక్యమినే దేవుని బిడ్డలారా, అవన్నీ కాదు. కేవలము దేవుడు ఇచ్చిన కృపను బట్టి, ఆరోగ్యాన్ని బట్టి నువ్వు నీ యొక్క డ్యూటీస్ చేసుకోగలుగుతున్నావు. ఇది నువ్వు సంతోషంగా నీ సంబలం అందుకోబోతున్నావు, మంచిది. కాబట్టి అది యేసయ్య ఇచ్చిందే కదా. ప్రభు ఇచ్చింది ప్రభుకి ఇవ్వడానికి ఏంటి? ఏది దశం భాగమే అంతా ఈ మండాల, మళ్ళా నీ కుటుంబం కూడా జరగాలి కదా. ఈ పండగ దినాల్లో ఇంకా ఖర్చులు ఎక్కువ పాపం, యజమానుడికి భలే కష్టం. కావున ప్రియ దేవుని బిడ్డలారా, ఈ జగాన జగాలనేలే మహారాజు దగ్గరకు వచ్చి సృష్టికి ఆది సంభూతుడైన ఆ ప్రభు పాదాల చెంతకు వచ్చి ప్రార్థించి ఈ నెలంతా కూడా ఆయన కృపలో మనము, ఆయన కాపుదలలో మనము కొనసాగుదుముగాక. హల్లెలూయా. అలాంటి కృప నా ప్రియుడైన యేసయ్య మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. మహోన్నతుడా స్తోత్రం. వాక్యం వింటున్న బిడ్డలందరినీ దీవించమని యేసులో పెట్ట వేడుకొంచున్నాను తండ్రి. Amen. Have a good day. Praise the Lord.